ఓం గం గణపతయే నమః. మహేశ్వరాయ మహాదేవాయ నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. మనము ఈ 62వ రోజున వేదముతో సమానమైనటువంటి ఈ శివ మహాపురాణములో శ్రీ విద్యేశ్వర సంహిత ఆధారంగా సూతులు వారు తెలిపినటువంటి శివనామ జపము, భస్మధారణ మహిమ, త్రిపుండ్రమ యొక్క ఆచరణ విధానం, వాటి యొక్క మహత్యముల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజున కూడా సూతులు వారు తెలిపినటువంటి ఈ శివ మహాపురాణంలో ఆ భస్మధారణ చేసినటువంటి తదుపరి అంశాన్ని మనం, ఆ మహిమ గురించి మనం తెలుసుకుంటున్నాం. అలా శివభక్తులు ఏకాగ్ర చిత్తులై 16 స్థానముల యందు త్రిపుండ్రధారణ చెయ్యాలి. అవి ఇప్పుడు చెబుతున్నారు. మస్తకము, లలాటము, కంఠము, 2 స్కందముల యందు, 2 భుజముల యందు, 2 మోచేతుల యందు, 2 మణికట్టులందు, హృదయమునందు, నాభియందు, పక్క ఎముకల రెండింటి యందు, పృష్ఠభాగమునందు అంటే వీపు మీద త్రిపుండ్రాన్ని అంటే భస్మమును శ్రద్ధాభక్తులతో అలదుకుని అతడ అశ్వినీ కుమారులు ఇరువురిని, శివపర మహాదేవుణ్ణి, శక్తిని, రుద్రుణ్ణి, ఈశానుని, నారదుని, వామ అనేటువంటి 9 శక్తులను కూడా ధ్యానించి పూజించవలెను. అలా వీరందరూ కలిసి 16 దేవతలు అవుతారు అని ఈ శివమహాపురాణంలో సూతులు వారు తెలియజేస్తున్నారు. అశ్విని కుమారులు ఇరువురుగా చెప్పబడ్డారు. నాసత్య, దసరా లేక మస్తకము, కేశములంటే వెంట్రుకలు, 2 చెవులు, ముఖము, భుజములు, మన యొక్క భుజాలు రెండు కూడా, హృదయము, నాభి, ఊరువులు రెండు, రెండు జానువులు, రెండు పాదములు, పృష్ఠభాగం, ఈ 16 స్థలాలలో కూడా 16 త్రిపుండ్రములను తీర్చిదిద్దుకోవాలి శివభక్తి పరాయణులైనటువంటి వారు. అలాగే మస్తకమునందు శివుడు, కేశములు యందు చంద్రుడు, చెవులు రెండింటి యందు కూడా రుద్రుడు, బ్రహ్మ కూడా ఉంటారు. మన యొక్క ముఖంలో విఘ్నరాజుగైనటువంటి గణేశుడు ఉంటాడు. మన యొక్క భుజములు రెండింటి యందు కూడా విష్ణుమూర్తి ఉంటాడు, లక్ష్మీదేవి ఉంటుంది. హృదయమునందు శంభుడు ఉంటాడు. అలాగే నాభిస్థానంలో ప్రజాపతి ఉంటాడు. ఊరువులు రెండింటి యందు కూడా అంటే తొడలు అని అర్థం. ఆ ఊరువుల యొక్క రెండింటి యందు కూడా నాగదేవతలు ఉంటారు, నాగులు, నాగకన్యలు. అలాగే మోకాళ్ళు రెండింటి యందు కూడా ఋషికన్యలు ఉంటారు. పాదముల యొక్క రెండింటి యందు కూడా సముద్రము, అలాగే విశాలమైనటువంటి పృష్ఠభాగమునందు సకల తీర్థములు దేవతారూపంగా విరాజమానములై ఉంటాయి, విరాజిల్లుతూ ఉంటాయి. ఈ విధంగా శివభక్తుడైనటువంటి వాడు ఈ విధంగా గ్రహించి శ్రద్ధాభక్తులతోటి ఈ 16 స్థానముల్ని కూడా పరిచయం చేసుకుని, ఆ 16 స్థానములను కూడా 8 స్థానములు కూడా ఉన్నాయి, వాటిని కూడా చెప్పడం జరుగుతుంది. ఒకటి గుహ్యస్థానం, లలాటమునందు ఉత్తమమైనటువంటి కర్ణయుగలం, రెండు భుజములు, హృదయము, నాభి, ఇవి 8 స్థానములు అని చెబుతారు. అలాగే వీటి యందు బ్రహ్మదేవుడు, సప్త ఋషులు, ఇలాగే 8 మంది దేవతలు కూడా చెప్పబడ్డారు. ఓ శివభక్తులారా, మునీశ్వరులారా, భస్మస్థానం ఎరిగినటువంటి పండితులందరూ కూడా ఈ విధంగా 8 స్థానములు కూడా పరిచయం చేసుకున్నారు. లేక మస్తకము, రెండు భుజాలు, హృదయము, నాభి, ఈ 5 స్థానములు కూడా భస్మము ధరించేటువంటి వారు భస్మవేత్తలు, వాటిని కూడా భస్మధారణకు యోగ్యములు అని తెలిపారు. అలాగే వీలైనంత వరకు కూడా దేశ కాలాదులకు అనుగుణంగా భస్మమును అభిమంత్రించి నీటిలో కలుపుట మొదలు కార్యక్రమం చేయవలెను. ఈ భస్మాన్ని ధరించడానికి సామర్థ్యం కనుక లేకపోతే కనీసము ఆయా స్థానంలో ధరించలేనటువంటి వారు వారి లలాటముని యందు త్రిపుండ్రాదులు తీర్చిదిద్దుకోవలెను.
త్రినేత్రధారి అంటే శివుడు త్రిగుణములకు సత్వరజస్తమో గుణములకు ఆధారభూతుడు కనుక ముగ్గురు దేవతలైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని సృష్టించిన వాడు అయినవాడు కనుక ఆ భగవంతుని అయినటువంటి ఆ మహాదేవుణ్ణి, పరమశివుణ్ణి, శంభువుణ్ణి, బోలాశంకరుణ్ణి, పరమేశ్వరుని, మహాదేవుణ్ణి స్మరిస్తూ ఓం నమఃశివాయ అని చెప్పి లలాటమునందు త్రిపుండ్రమును భక్తి శ్రద్ధలతో శివభక్తుడైనటువంటి వాడు ధారణం చెయ్యాలి. ఈశాభ్యాన్ నమః అని పలికి పార్శ్వభాగముల యందు రెండింటి యందు కూడా త్రిపుండ్రమును దిద్దుకోవాలి. బీజాభ్యాన్ నమః అని పలికి మణికట్టు రెండింటి యందు కూడా భస్మమును అలుముకొనవలి. పితృభ్యాన్ నమః అని చెప్పి క్రింది భాగమునందు ఉండేటువంటి అంగముల యందు ఉమేశాభ్యాన్ నమః అని ఉచ్చరించి ఊర్ధ్వ భాగములో ఉండేటువంటి అంగముల యందు అట్లే భీమాయ నమః అని ఆ నామాన్ని ఉచ్చరిస్తూ పృష్ఠభాగంలో మరియు శిరస్సు యొక్క వెనక భాగంలో కూడా త్రిపుండ్రధారణను ఈ శివభక్తులైనటువంటి వారు తప్పకుండా చెయ్యాలి అని చెప్పారు. ఇంతకుముందు రోజుల్లో మనం తెలుసుకున్నట్టుగా భస్మధారణ, ఈ యొక్క రుద్రాక్ష ధారణ, పంచాక్షరి మహామంత్ర జపం, అవి త్రివేణి గంగమ స్నానం, గంగా స్నానం, త్రివేణి స్నాన ఫలిత మహాత్యాన్ని శివభక్తులైనటువంటి వారికి తెలిపారని చెప్పి సూతులు వారు నందీశ్వర ముఖంగా తెలుసుకున్నటువంటి వేదముతో సమానమైనటువంటి శివ మహాపురాణం ద్వారా మనం తెలుసుకుంటున్న విద్యేశ్వర సంహితను ఆధారంగా చేసుకుని. కాబట్టి శివభక్తులైనటువంటి ప్రతివారు కూడా ఈ త్రిపుండ్ర ధారణా విధానమును శ్రద్ధాభక్తులతో పండితుల ద్వారా, గురువుల ద్వారా, అనుభవజ్ఞుల ద్వారా తెలుసుకుని కానీ, లేదా వారిని అర్థించి కానీ ఆ విధానమును గ్రహించి, లేదా లలాటమునందు మాత్రమే ఈ త్రిపుండ్ర ధారణ భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే ఒక్కొక్క రేఖ యందు 9 9 మంది దేవతలు ఉంటారని ఈ శివమహాపురాణం ద్వారా మనం ఈరోజు తెలుసుకున్నాం. ఆధారభూతమైన సర్వదేవత ఆధారభూతమైనటువంటి ఈ భస్మధారణ భోగమును, మోక్షమును, ఆయువును, ఐశ్వర్యమును ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా మహామృత్యుంజయ మహామంత్ర జపమును శ్రద్ధాభక్తులై ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్.
అని ఈ మంత్రమును యథాశక్తిగా జపమును ధ్యానమును మనస్సులో భక్తి శ్రద్ధలతో శివభక్తి పరాయణులై పంచాక్షరి మహామంత్రము నేను జపం చేసి ఈ విధానములను ఆచరించవలనని తెలియజేస్తూ ఈ యొక్క స్వస్తిని మనం తెలియజేసుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.